హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇవాల్టి వీడియో వచ్చేసి నాకు రీసెంట్గా కొంచెం హెయిర్ ఫాల్ అనేది అవుతుందన్నమాట. అంటే వాటర్ చేంజ్ అటు ఇటు ట్రిప్స్ అని జాతరలు అని తిరగడం వల్ల. సో అందుకోసం నేను నా హెయిర్కి hairgrowthoil అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో నేను ఆ ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని వచ్చేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను ఈ హెయిర్ఆయిల్ కోసం ప్రిపేర్ చేసుకోవడం కోసం మందార ఆకులు అలాగే మందార ఫ్లవర్స్ అనేవి తీసుకున్నాను అనమాట. సో ఇవి రెండు తీసుకున్న తర్వాత నేను పారాషూట్ ఆయిల్ అనేది తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ ఉంటే సో అదైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఇలా పారాషూట్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. సో ముందుగా వచ్చేసి ఈ ఆయిల్ వచ్చేసి మనం ఎప్పుడైనా డబల్ బాయిల్డ్ ప్రాసెస్లో ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ముందు వాటర్ పెట్టేసి ఇవి మరిగేలోపు మనం ఒక బౌల్లోకి ఆయిల్ అనేది తీసుకుందాం అనమాట. సో నేను తీసుకున్న ఈ బాటిల్ మొత్తం నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నాకు ఈ ఆయిల్ వచ్చేసి ఒక 2 వీక్స్ వరకు వస్తుంది. నాది కొంచెం హెయిర్ లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాకు హెయిర్ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. సో ఇలా మొత్తం ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత వాటర్ అనేవి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సో మనం తీసుకున్న ఈ ఆయిల్ బౌల్ని వచ్చేసి ఈ వాటర్ పైన ఇలా పెట్టేసేయాలన్నమాట. సో మనం ఎప్పుడు డబుల్ బాయిల్డ్ ప్రాసెస్ మనం ప్రిపేర్ చేసినా కూడా మనం ఈ కింద తీసుకున్న వాటర్ గిన్నె అలాగే పై గిన్నె మనకి కరెక్ట్ సెట్ అయ్యే విధంగా తీసుకోవాలి. అంటే వాటర్లోకి పైన పెట్టిన గిన్నె అనేది జారకుండా ఉండేలాగా కరెక్ట్ మనకి కరెక్ట్ సైజులో ఉన్నవి తీసుకుంటే మనకి ఆయిల్లోకి వాటర్ రాకుండా ఉంటాయన్నమాట. సో ఒకవేళ మీకు ఇలా చేత్తో పట్టుకునే వీలుగా ఉండే మనకి టీ చేసే గిన్నెలు ఉంటాయి కదా, సో అందులో అయినా ప్రిపేర్ చేస్తే మనం పట్టుకొని ఇలా కలిపినప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో మనకి ఈ ఆకులు అలాగే ఈ పువ్వులు కొంచెం దగ్గరికి వచ్చేలాగా ఈ ఆయిల్లో మనకు మునిగేలాగా ప్రెస్ చేస్తూ అప్పుడప్పుడు కలపాలన్నమాట. సో ఇలా కలుపుతూ ఒక 30 మినిట్స్ అనేది ఈ ఆయిల్ అంటే డబల్ బాయిల్ ప్రాసెస్లో మరిగిన తర్వాత సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అంటే మనకి పువ్వులు ఆకులో ఉన్న జిగట తేమ అంతా మనకి ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో ఈ కింద పెట్టిన వాటర్ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి చూసారా. సో ఇలా మనకి ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. సో దీన్ని ఎలా మనం హెయిర్కి అప్లై చేసుకోవాలనేది కూడా నేను చూపించాను. అంటే మనం కరెక్ట్ ప్రాసెస్లో హెయిర్ఆయిల్ అనేది పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట. సో మనం ఈ ప్రిపేర్ చేసిన ఆయిల్ అనేది రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఇలా ఉంచేసి మనం మొత్తం ఎప్పుడైనా ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు లాస్ట్ వరకు వంపకుండా సో ఈ లాస్ట్లో కొంచెం వదిలేయాలన్నమాట. అంటే ఆ పిప్పి అనేది ఇందులోకి రాకుండా చూసుకోవాలి. సో తర్వాత నేను ఏదైతే ఆయిల్ బాటిల్ తీసుకున్నానో సో అందులోకి ఆయిల్ మొత్తం పోసేసాను అనమాట.
సో మీ దగ్గర ఒకవేళ గాజు బాటిల్ ఉన్నా కూడా అందులోకైనా తీసుకోవచ్చు. కాకపోతే నేను మళ్ళీ ఇందులోనే పోసేసాను అనమాట. అంటే మనకి పెట్టుకున్నప్పుడు ఫింగర్స్ డిప్ చేయకుండా డైరెక్ట్ ఇలా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇలా ఇందులోనే పోసేసాను అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, హెయిర్ మనం ఎప్పుడైనా ఈ ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మనం ఈ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న లాస్ట్ పిప్పి ఉంటుంది కదా, సో అందులో మనం అవన్నీ ఆయిల్ అనేది అడుగు ఉంటుంది కదా, సో దాన్ని డైరెక్ట్ ఆయిల్లో పడనీయకుండా సో మనం అప్పటికప్పుడు ఇలా హెయిర్కి పెట్టుకోవచ్చు అనమాట. అంటే పిప్పి లాంటిది అందులోకి వెళ్తే కొంచెం స్మెల్ అనేది చేంజ్ అవుతుంది. అంటే 2 వీక్స్ అలా ఉంటే ఏం కాదు, కానీ కొందరికి హెయిర్ లెంత్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా రోజులు ఒక 1 మంత్ అట్లా 2 మంత్స్ స్టోర్ చేస్తే కొంచెం ఆయిల్ అనేది స్మెల్ వేరేలాగా వస్తుందన్నమాట. ఫంగస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటాయి. అందుకే లాస్ట్ పిప్పి లాంటిది పడనివ్వకుండా సో అప్పటికప్పుడు ముందు వచ్చేసి ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ ఆయిల్ అనేది ఇలా పెట్టేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. సో ఈ పువ్వులు ఆకులో ఉన్నది మనం గట్టిగా ఆయిల్ అనేది ప్రెస్ చేస్తూ మనం హెయిర్కి అప్లై చేసుకుంటే కూడా మనకి ఆ మందార ఆకులో ఉన్న మంచి పోషకాలు అనేవి డైరెక్ట్ మన హెయిర్కి అందుతాయి అన్నమాట. సిల్క్గా స్మూత్గా కూడా అవుతుంది. సో అలా అన్నమాట. ఎప్పుడైనా హెయిర్ఆయిల్ మనం ప్రిపేర్ చేసిన ఆయిల్ పెట్టుకునేటప్పుడు సో కొంచెం గోరువెచ్చగా మళ్ళీ ఒకసారి వేడి చేసి పెట్టుకుంటే మనకి హెయిర్ అనేది మంచి రీగ్రోత్ అవుతుంది అనమాట. సో జస్ట్ మనకి అంటే ఫింగర్ పెడితే మనకి కాలే అంతవరకు జస్ట్ గోరువెచ్చగా ఉంచుకొని ఆయిల్ అనేది పెట్టుకుంటే సో మంచిగా ఉంటుందన్నమాట. సో స్కాల్ఫ్ కూడా ఇచ్చినెస్ అలాంటివి ఏమైనా ఉంటే కూడా పోతాయి అన్నమాట. సో ఇలా హెయిర్ఆయిల్ మొత్తం నేను చాలాసేపు పెట్టాను, కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించాను అనమాట, బోర్గా ఫీల్ అవుతారని. సో వెంటనే చిక్కులు అనేవి తీయకుండా ఇలా నేను హెయిర్ అనేది ఇలా పెన్తో అంటే మనకి హెయిర్కి బన్ వేసే ఉంటాయి కదా, సో వాటితో నేను ఇలా చేసేసాను అనమాట, పెట్టేశాను గట్టిగా. సో ఇలా ఉంచేసి ఒక 1 అవర్ ఉంచేసుకొని హెడ్ బాత్ చేసినా సరిపోతుంది. లేకపోతే ఒక కవర్ కానీ ఏదన్నా మనం హెయిర్కి హెన్న పెట్టుకున్నప్పుడు ఎలా అయితే ఉంచుతామో సో అలా ఉంచేసి పడుకొని మళ్ళీ మనం మార్నింగ్ హెడ్ బాత్ చేసినా సరిపోతుంది అనమాట. సో నేను నెక్స్ట్ డేనే హెడ్ బాత్ చేసేది ఉందన్నమాట. సో అందుకోసమే నేను ఇలా కవర్ అనేది పెట్టేసుకొని బెడ్షీట్స్కి పిల్లోస్కి అంటకుండా ఎక్కువ హెయిర్ఆయిల్ చేశాను కదా, అంటే అప్లై చేశాను కదా, అందుకే కవర్ అనేది పెట్టుకున్నాను. సో ఇలా నేను హెయిర్కి ఇలా కవర్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఓవర్ నైట్ ఉంచేసి నేను నెక్స్ట్ డే హెడ్ బాత్ అనేది చేశాను. సో చాలా స్మూత్గా సిల్కీగా అయిందనమాట. సో నేను ఇది ఎలా ఉందనేది కూడా మీకు ముందు వ్లాగ్స్లో కూడా నేను షేర్ చేస్తాను. ఇంతే వీడియో, బాయ్ బాయ్.